స్థానిక ముప్పై ఒకటవ డివిజన్ అన్నపూర్ణమ్మపేటలో శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయ పునర్నిర్మాణం చేయగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ mayor Adireddy Veeraraghavamma, city M L A Adireddy Srinivas పదమూడు లక్షల రూపాయలను వారి కుటుంబం తరపున విరాళంగా అందజేశారు. ఈ ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా బుధవారం నుంచి హోమాలు, నవగ్రహ శాంతి హోమాలు, గణపతి పూజ, స్వామివారి ఊరేగింపు కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆదిరెడ్డి కుటుంబం ఈ కార్యక్రమానికి హాజరై స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయ పునర్నిర్మాణం తమ చేతుల మీదుగా జరగటం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. శుక్రవారం స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ, శనివారం అన్నప్రసాద వితరణ జరుగుతోందని తెలిపారు. స్థానిక నాయకుడు మజ్జి రాంబాబు, ఆలయ కమిటీ సభ్యులు మాలే విజయలక్ష్మి, సేనాపతి సత్యబాబు, మీసాల నాగమణి, వీరారాము, కిలవర్తి నాగభూషణం, నాగలక్ష్మి, ఆర్ సత్యబాబు, బాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.